నెల్లూరు రూరల్ నియోజకవర్గం పంతొమ్మిదవ డివిజన్ రామలింగాపురం అండర్ గ్రౌండ్ బ్రిడ్జి పనులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం సహకారంతో ఈరోజు అండర్ బ్రిడ్జ్ పనులను శంకుస్థాపనకు చేసిన ముఖ్య అతిథులు టీడీపీ రాష్ట్ర నాయకులు కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని మున్సిపల్ కమిషనర్ వై నందన్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది అనంతరం కోటంరెడ్డి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈరోజు పంతొమ్మిదవ డివిజన్ రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ పనులు శంకుస్థాపనకు తొమ్మిది లక్షల రూపాయలతో అండర్ బ్రిడ్జ్ పనులను రేపటి నుండే ప్రారంభించడం జరుగుతుందని రేపటి నుండి నలభై ఐదు రోజుల పాటు వాహనదారులు అటువైపు రాకుండా సహకరించాలని రేపటి నుండే పనులు ప్రారంభిస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్లు స్థానికులు భారీ ఎత్తున పాల్గొని శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది エルバン。

ఈరోజు నెల్లూరు నగరంలో ఈ రామలింగాపురం పాస్ వద్ద గత కొన్ని నెలలుగా అదేవిధంగా కొన్ని సంవత్సరాలుగా ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితిని గమనించి గౌరవ రూరల్ శాసనసభ్యులు కోటమే శ్రీధర్ రెడ్డి గారు అక్కడ వెంటనే రిలివేట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు ఆ రిక్వెస్ట్ మేరకు అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఈ మార్గంలో వీఆర్సిస్ కు పర్యటనలో ఉన్నప్పుడు కూడా వారు కూడా సూచించారు దీన్ని రిపేర్ వర్క్ చేకప్ చేయాలని అందుకే వెంటనే రామలింగపురం నుంచి అండర్ పాస్ రిపేర్ వర్క్తో పాటు ఆత్మూర్ బస్ స్టాండ్ అండర్ పాస్ రిపేర్ వర్క్ కూడా టేకప్ చేయడం జరిగింది అయితే ఇది పదిహేను రోజుల్లోనే ఈ రోజు నుండి అంటే రేపటి నుంచి పనులు ప్రారంభమవుతాయి దాదాపు ముప్పై నుండి నలభై ఐదు రోజుల పాటు ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి ఈ వర్క్ జరిగే సమయంలో ఈ అగ్రపాల్స్ గురించి చేయడం జరుగుతుంది ప్రజలు కొంత అసౌకర్యాన్ని గుర్తినప్పటికీ మనకి శాశ్వతంగా వచ్చేటువంటి ఫలితాల కోసం తాత్కాలిక ఇబ్బందులు ఎదురు తప్పదు ప్రజలు దాన్ని గమనించి అందరూ కూడా సహకరించాలని చెప్పి అదేవిధంగా నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నాం చె చెల్లించాల్సినటువంటి పనులు కార్పొరేట్ కలిసి పర్గాలు కూడా చెల్లించగలని చెప్పి పనులకు నెల్లూరు గోరవ్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోటం రెడ్డి గిరిజర్ రెడ్డి గారు మరియు నెల్లూరు నగర కమిషనర్ గారు వై నందన గారు చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది ఏదైతే దాదాపు పది సంవత్సరాల నుంచి కారు రోడ్ చేసినా కూడా తాత్కాలికంగా ప్రసవరం నెల్లూరు నగర ప్రజలకు ఈ రోడ్డు ద్వారా ఉండేది కానీ కానీ వేసిన ఆరు నెలలకి మూడు నెలలకి ఎక్కువ వర్షాకాలం వస్తే గుంతలు పడి యాక్సిడెంట్లు అయ్యి చాలామంది ప్రమాదాలకు గురైన మనం మీడియా చాలా చాలా చూసాం దీనికి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఒక మహిళ ఫోన్ చేసి నెల రోజుల క్రితం వెళ్ళాలంటే నరకంగా ఉందని చెప్పిన వెంటనే ఆయన నేరుగా ఆఫీస్ నుంచి నేరుగా వచ్చి ఇక్కడ చూసి వెంటనే కమిషనర్ గారికి తెలియజేసి కమిషనర్ గారు దాన్ని పదిహేను రోజుల్లో టెండర్ పిలిపించి ఈరోజు ఆర్ఎండ్పీ అధికారులు అందరూ కూడా కలిసి ఈరోజు రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది నెల్లూరు పంతొమ్మిదో డివిజన్ ఏదైతే రామలింగాపురం ముద్యాలపాలెం శ్రీహరి నగర్ వాసులు అదేవిధంగా మన హరినాథపురం ఇటు ఆకుతోట వరకు ఎక్కువ నిత్యం వేలాది మంది ఇటు వాహన రాకపోకలు జరుగుతూ ఉంటాయి వారందరూ కూడా పెద్దలు చెప్పినట్టు నెల రోజులు కొంత అసౌకర్యానికి గురైనా కూడా శాశ్వతంగా ఒక పది సంవత్సరాల పాటు ఈ రోడ్డు శాశ్వతంగా ఒక ఇరవై సంవత్సరాల పాటు ఉంటుంది కాబట్టి నెల రోజుల అసౌకర్యానికి ఎవరు గురి కాకుండా ఎవరైతే పోలీసు వారు మున్సిపల్ అధికారులు తెలియ తెలియజేసినటువంటి వీధుల్లో వెళ్ళాలని చెప్పి నగర ప్రజలందరూ కూడా తెలియజేస్తాం ఈరోజు ఏదైతే రామలింగాపురం అండర్పాస్ ఈ అండర్పాస్ సిమెంట్ రోడ్డు రెండు వందల నలభై మీటర్లు పొడవున్న ఈ రామలింగాపురం అండర్పాస్ కింద సిమెంట్ రోడ్డుని ఈరోజు నగర కమిషనర్ గారు స్థానిక కార్పొరేటర్ జ్యోతిప్రియ గారు ఇంకా నగర మాజీ మేయర్ బాలశి గారు పెద్దలు ఈ డివిజన్కి సంబంధించిన స్థానిక పెద్దలు అందరూ కూడా డివిజన్ అధ్యక్షులు మదన్ రెడ్డి కానీ అదేవిధంగా దారు లెంకటేశ్వర గారు కానీ పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారు అదేవిధంగా రమేష్ గారు శివగారయ్య పేర్లు ఏదైనా మత్స్యమంత్రో అందరి సమక్షంలో ఈరోజు దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది ముఖ్యంగా ఏదైతే ఈ రామలింగాపురం అండర్పాస్ ఉందో ఇది గతంలో ఎప్పుడూ కూడా ఎవరు పట్టించుకున్న దాఖలా లేవు ఇక ప్రత్యేకంగా శాసనసభ్యులు సేకరిరెడ్డి గారు స్థానిక ప్రజల కోరిక మేరకు అదేవిధంగా ఈ అండర్పాస్లో నుంచి తున్న వాహనదారుల కోరిక మేరకు ప్రత్యక్షంగా దీన్ని ఒక పదిహేను రోజుల కిందట ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇది త్వరితగతిన ఈ వర్క్ మొదలు పెట్టాలా అని ఆ రోజు అక్కడి నుంచే స్పాట్ నుంచే నగర కార్పొరేషన్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేయడం గౌరవ ఇట్టువరీలు నారాయణకాంత్తో కూడా మాట్లాడటం జరిగింది ఇంత విమంటీలు ఎమటే యాభై తొమ్మిది లక్షల రూపాయలతో ఆయన సెంటర్ పిలిచినాం ఈరోజు ఈ సిమెంట్ రోడ్డు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఈ రోడ్డు పూర్తి అవ్వడానికి దాదాపుగా అప్రాక్స్పెక్ట్లీ నలభై ముప్పై నుంచి నలభై ఐదు రోజుల పాటు రోడ్డు పూర్తవుతుంది ఎందుకంటే పూర్తిగా చెడిపోయారు పూర్తిగా కుంతలమయం అయిపోయారు చాలామంది బైకుల్లో పోయేటప్పుడు కానీ సైకిల్లో పోయేటప్పుడు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు అందుకని నలభై ఐదు రోజుల పాటు వర్క్ అంతా కూడా పూర్తి అవుతుంది ఈ నలభై ఐదు రోజుల పాటు పూర్తిగా రామలింగాపురం అండర్ పాస్ అటువైపు నుంచి కానీ ఇటువైపు వైపు నుంచి కానీ ఎల్హెచ్ఎస్ కానీ ఆర్హెచ్ఎస్ కానీ రెండు సైడ్లు కూడా పూర్తిగా రామలింగాపురం అండర్పాస్ కంప్లీట్ బ్యారికేడ్ పెట్టి ట్రాఫిక్కు వెళ్ళదు కూడా దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని ప్రజలందరూ కూడా సహకరించాలని ఎందుకంటే మనం ఏదైతే పాడైపోయిన రోడ్డు బాగు చేయడానికి మనం ఏదో తాత్కాలికంగా గతంలోలాగా ఏదో బీటీఏ వర్షాలు మర్షాలు ఇచ్చినప్పుడు విధంగా కాకుండా పర్మనెంట్గా బాగుండాలా చేసే పని క్వాలిటీతో ఉండాలా నాణ్యతతో ఉండాలా పది రోజుల పాటు ప్రజలకి అవసరం పడాలా అనే ఉద్దేశంతోనే దీన్ని నలభై ఐదు రోజుల పాటు పూర్తిగా రామలింగాపురం అండర్ పాసు కంప్లీట్గా రేపు ఉదయం నుంచి కూడా ట్రాఫిక్ పోకుండా బ్యారికేడ్స్ అన్ని కూడా సంబంధించి అన్ని కూడా ఏర్పాటు చేస్తారు ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని సైడ్ ఎవరు వాహనాలు రాకుండా ఈ నలభై ముప్పై నుంచి నలభై ఐదు పాటు సహకరించాలని కూడా ప్రజలందరూ కోరుకుంటున్నారు ఎందుకంటే ఈ కోరిక మేరకే ఈ వర్క్ని అతి కోరికతన ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు కూడా ప్రజల కోరిక మేరకు ఏదైతే వాహనదారులు ఇబ్బంది పడుతుందో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది ఈరోజు రైట్కి తెల్లవారుజాము కూడా పూర్తిగా వాటర్ వండర్పాటు కూసివేయబడుతుంది దీన్ని ప్రజలందరూ కూడా సహకరించాలని ఇప్పటికే ఈ పంతొమ్మిదిలో డీజల్లో దాదాపు నాలుగు ఐదు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు ఉన్నాం యాక్సిమం అయిపోయినాయి దూరంలో కలుపుతూ ఉన్నాయి ఊటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం బీజేపీ జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్టీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఉపనేత నారా లోకేష్ గారు కానీ నారా నారాయణ గారి సహకారంతో నెల్లూరు దూరం నియోజకవర్గంలో శాసనసభ్యులు చిన్నరెడ్డి గారు అభివృద్ధి పొందడం సర్వేగా ఈరోజు ఈ కార్యక్రమం చాలా ప్రత్యేకమైంది దీని మీద ప్రజలందరూ కూడా మరొకసారి ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రజలందరూ సహకరించాలని ఇన్ని మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ చెప్పిన మాట నను సంక్షేమ పథకం పథకాలు ఇస్తున్న కోటం ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మీ అందరూ ఆశించడానికి కూడా మనసుకొని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి